స్వామీజీ, పెద్దవారు గడప పైన ఎందుకు కూర్చోకూడదు అని మనకు చెప్తారు?
మనకు ఇంటి గడప అనేటువంటిది ఒక రక్షణకు ఉపయోగించే ఒక వస్తువు. దేని నుంచి రక్షణ అంటే, పూర్వకాలంలో ఇంటి గడపలు చాలా పెద్దగా ఉండేవి. సుమారు రమారమి ఒక ఎనిమిది నుంచి తొమ్మిది ఇంచుల వెడల్పుతో ఉన్నటువంటి గడపలు పూర్వకాలంలో ఉండేవి. దానివల్ల మనకు వచ్చే ఉపయోగం ఏమప్ప అంటే, ముందుగా క్రిమికీటకాదులు, పాములు, తేళ్లు లాంటి విష జంతువులు లోపలికి రావు. ఇది మొదటిది. ఇక పురాణాల్లో మనకు నరసింహస్వామి వారు హిరణ్యకశిపుణ్ణి ఇంటి గడప పైన కూర్చొని చంపడం వల్ల ఇంటి గడప నరసింహస్వామి వారికి స్థానము అని చెప్పబడింది. ఇది ఒకటి. రెండవది, గడప లక్ష్మీ సమానం. అందుకని దానికి మనకు పెద్దవాళ్ళు పసుపు పూసి బొట్లు పెట్టి రంగోలి వేసి దానికి దీపము అగరబత్తి చూపించి వెలిగించేవాళ్ళు. ఇంటి గడప ముందర కార్తీక మాసంలో రెండు చోట్ల రెండు వైపులా దీపాలు వెలిగించడం అనేది మనకు వస్తున్నటువంటి ఆచారం. గడపలో గడప పైన కూర్చోవడం వల్ల ఏమవుతుంది అంటే, దానిలో మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీ వెదజల్లుతూ ఉంటుంది. మనలో ఉన్నటువంటి ఒక శక్తి, నెగటివ్ శక్తి ఏదైతే ఉందో అది ఇంటి గడప పైన ఉంటే ఇంటి లోపలికి వచ్చే వాళ్లకు, బయటికి పోయే వాళ్లకు దానికి తగలకుండా ఉండడానికి ఇంటి గడప పైన ఎవరూ కూర్చోకూడదు. అది లక్ష్మీ స్థానం కాబట్టి కాలుతో తొక్కరాదు, లక్ష్మిని కాలుతో కొట్టరాదు కాబట్టి గడపని కాలుతో కొట్టరాదు అని పూర్వం వాళ్ళు మనకు ఏర్పరిచినటువంటి ఒక సత్సంప్రదాయ ఆచారం. దీని వెనుక సైన్స్ ఏమంటే, అందులోంచి ఒక ఎనర్జీ, ఎందుకంటే మనం గడప పెట్టినప్పుడు దాని కింద పాదరసము, నవరత్నాలు, నవధాన్యాలు, పంచలోహాలు ఇలా అన్నీ వేస్తాం. అవన్నీ కూడా ఒక ఎనర్జీని వైబ్రేట్ చేస్తాయి. ఆ ఎనర్జీని తట్టుకునే ఒక శక్తి మన బాడీకి ఉండదు అనే ఒక ఉద్దేశంతోనే దాని మీద కూర్చోకూడదు అని మన పెద్దవాళ్ళు చెప్పడం జరిగింది. స్వస్తి.